గతంలో ఇచ్చింది. ఆ భూములన్నింటినీ కూడా ప్రభుత్వం దోసుకుంటూ ప్రభుత్వం అంతా కూడా లాక్కొని ఇక్కడ ఉన్నటువంటి దళితుల భూములందరూ కూడా ఆ రోజు ఇచ్చినటువంటి భూములన్నింటినీ కూడా లాక్కుంటా ఉంది. అదేవిధంగా మనిషికి ఆనాడు 5 ఎకరాలు దళితులకు ఇస్తే ఈ రోజు ఆ దళితులు 20 మంది అయిన కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు 20 మంది అయితే మన కేసీఆర్ గారు చెప్పిన రోజు నేను రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని మొత్తం దళితులందరికీ 3 ఎకరాల భూమి ఇస్తాను. అయ్యా ముఖ్యమంత్రి గారు, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి దళితులకు ఎవరికి నువ్వు 3 ఎకరాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ 3 ఎకరాలు ఇచ్చింది. ఇచ్చిందా లేదా ముఖ్యమంత్రి? ఎంతమందికి ఇచ్చింది? ప్రతి ఊరికి కూడా ఇచ్చింది. ఆ భూములనే మా దళితులకు ఇవ్వాల్సిందిగా మేము ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున మా పెద్దలు రేపు ముఖ్యమంత్రి గారు అయితే ఆ భూములన్నీ కూడా అన్నింటినీ కూడా ఇచ్చేటట్టు చూడమని చెప్పి మా పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇక మల్లారెడ్డి కోసం అయితే చెప్తే చాలా ఉంది భాగవతం. ఈడ ఉన్న వాళ్ళందరూ కూడా మల్లారెడ్డి కోసం చెప్తే నవ్వుకుంటూ ఆయన ఏమంటారు, అయ్యా మా అయ్య మల్లారెడ్డి, మా తాత మల్లారెడ్డి, నేను మల్లారెడ్డి, నా మన్మడు మల్లారెడ్డి, మీరు ఎవరైతే మాకెందుకు నాయన? ఈ ప్రాంతంలో 5 సంవత్సరాలు ఎంపీగా ఉన్నారు, 5 సంవత్సరాలు మంత్రిగా ఉన్నారు, ఒక్క ఫ్లైఓవర్ మీద బ్రిడ్జ్ చేయలేకపోయారు, ఒక్క ఘట్కేసర్ ఫ్లైఓవర్ మీద బ్రిడ్జ్ చేయలేకపోయారు. అదేవిధంగా మేడ్చల్ నియోజకవర్గంలో మేడ్చల్ హెడ్ క్వార్టర్లో ఒక డిగ్రీ కాలేజీ పెట్టకపోయారు. డిగ్రీ కాలేజీ పెడితే ఆయన కాలేజీలు మూతపడతాయి. అదేవిధంగా మెడికల్ కాలేజీ పెడితే పక్కకున్నటువంటి కేసీఆర్ గారు మెడికల్ కాలేజీ పెట్టుకుంటే మరి ఈయనేం చేస్తుండు? ఆయన హాస్పిటల్ వచ్చి చూసుకోమంటా ఉన్నాడు. అయ్యా మల్లారెడ్డి గారు, నిన్ను ఒకటే కోరుతా ఉన్నాను, ఈ ప్రాంతంలో అంటే పక్కకున్నటువంటి కేసీఆర్ దగ్గర 2 లక్షల ఓట్లే, హరీష్ రావు దగ్గర 2 లక్షల ఓట్లే, అదేవిధంగా కేటీఆర్ దగ్గర 2 లక్షల ఓట్లే.
కొంచెం ముంగడిరా.
2 లక్షల ఓట్లు ఉన్నాయని మెడికల్ కాలేజీ పెట్టుకుంటారు, కానీ మాకు మెడికల్ కాలేజీ ఉందా? మీ ప్రాంతంలో మేము తప్పు చేసాము చెప్పాల్సింది నేను మల్లారెడ్డి గారిని కోరుతా ఉన్నాను. మా అధ్యక్షుడు చేసిన నాకు అర్థమైంది, నేను ఏం మాట్లాడవలసిన ఈ సభ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు ముగిస్తా ఉన్నాను.
ఇప్పుడు మన ప్రియతమ నాయకుడు, ఈ రాష్ట్ర